మిత్రమా అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా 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 బాగున్నాను. ఇప్పుడైతే టైము క్వార్టర్ టు నైన్ అవుతున్నట్టుంది, కానీ మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ అట్లా అన్నట్టుగా ఉంది. క్లైమేట్ ఏంటంటే చాలా క్లౌడీగా ఉందన్నమాట, ఇంకా మబ్బుగా ఉంది. అక్కడక్కడ కొన్ని ప్లేసెస్లో ఇంకా కూడా ఫాగీ ఫాగీగా ఉంది. ఇదిగోండి అక్కడ నా బ్యాక్ సైడ్ చూస్తే అక్కడ మొత్తం ఫాగీ ఫాగీగా ఉందన్నమాట. ఈరోజు మార్నింగ్ మేము అఖిల్ స్పోర్ట్స్ పంపించడానికి వెళ్ళినప్పుడు ఫాగీ ఫాగీలానే అనిపించింది నిన్న, ఈరోజు కూడా. అయితే ఈరోజు నేను మొక్కలకి ఏం లిక్విడ్ ఫర్టిలైజర్ ఇస్తున్నాను ఏంటో చూద్దాం, వచ్చేసేయండి. ఇదిగోండి మొక్కలైతే కొంచెం ఇలా బూడిద తెగులు అయితే వచ్చిందనమాట. ఇలా బూడిద తెగులు వచ్చినప్పుడు కొంచెం వాటిని జాగ్రత్తగా చూసుకోవాలి, లేదంటే చెట్టు మొత్తం పాడైపోయే ఛాన్సెస్ అయితే ఉంటాయి అనమాట. ఒకటి మనం ఎప్పటికప్పుడు మొక్కను చూస్తూ దానికి ఏం తక్కువైంది, ఏం ఎక్కువైంది, దానికి ఎలాంటి పెస్ట్ వచ్చింది, కాయలు ఎలా ఉన్నాయి, ఆకులు ఎలా ఉన్నాయి, అవన్నీ చూసుకుంటూ ఉండాలి. అప్పుడే కరెక్ట్గా పెరుగుతాయి. మనం పిల్లల విషయంలో ఏ విధంగానైతే ఒకటికి నాలుగు సార్లు అన్నీ చూస్తూ చేస్తూ ఉంటామో, మొక్కలు కూడా అలానే చంటి పాపలాగా చూసుకుంటేనే అవి మంచిగా మనకి హెల్తీగా ఉంటాయన్నమాట. మొక్కలు పెరగడం కాదు, హెల్తీగా పెరగడం ఇంపార్టెంట్. పిల్లలు పుట్టడం కాదు, పిల్లల్ని హెల్తీగాను మంచిగా మనము మన చుట్టూ ఉన్నటువంటి ప్రపంచానికి హామ్ చేయకుండాను, ఎక్కడైనా ప్రాబ్లం ఉంటే నేనున్నాను అంటూ హెల్ప్ చేసే విధంగా పెంచాలేమో నాకు అనిపిస్తుంది. ఇదిగోండి ఆకుల వెనక ఇలా ఉన్నాయి కదా, ఇవన్నింటిని కూడా నీట్గా క్లీన్ చేసేద్దాం. నేనైతే ఒకటి అనుకుంటాను, మనం ఏదైనా పని చేస్తే మనం చేసే పని వల్ల నలుగురికి ఉపయోగపడేలాగా ఉండాలి, లేదు అంటే కష్టం కలిగేలాగా మాత్రం ఉండొద్దు. ఒకవేళ ఉపయోగం కలిగే లేకపోయినా పర్లేదు, కానీ మన వల్ల నలుగురికి కాదు కదా, ఒక్కరు కూడా కష్టపడకూడదు అని నా ఒపీనియను. ఇదిగోండి పచ్చిమిర్చిలు అక్కడక్కడ పండు పారిపోయినవి ఉన్నాయి. ఈరోజైతే ఎగ్ బుజ్జి చేసామనుకున్నా, ఎగ్ బుజ్జి కాదు, పొంగనాలతో కోడిగుడ్డు పొంగనాలు ఉంటాయి కదా, ఆ యొక్క కోడిగుడ్డు పొంగనాలతో ఎగ్ కర్రీ చేద్దాం అనుకున్నా. ఇగో చూడండి మిల్లి బగ్గు, ఇదిగోండి ఇలా మిల్లి బగ్గు ఇంతగానం ఉంది. అందుకే మనం మొక్కలకి ఎప్పటికప్పుడు లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలి. ఇక్కడ చూడండి ఒక వంకాయ చెట్టు అయితే చచ్చిపోయింది పాపము. ఇదిగోండి కొన్ని వంకాయలు ఉన్నాయి, వంకాయలు తెంపేస్తాను ఈరోజు కానీ రేపు కానీ. వంకాయ బజ్జీ వంకాయ బజ్జీ చేసుకుందాం, బాగుంటుంది. బజ్జీ అంటే మనం ఆయిల్లో ఫ్రై చేసే బజ్జీ కాదు, వంకాయ బజ్జీ కర్రీ. నాకు హాస్టల్లో జాయిన్ అయిన స్టార్టింగ్లో ఏం కర్రీ అంటే వంకాయ బజ్జీ అంటే, వంకాయ బజ్జీ అంటే ఏంటిది, ఏమో ఆయిల్లో ఫ్రై చేసినట్లేదు బజ్జీ అంటారు ఏంటి అనుకున్నా. తర్వాత అర్థమైంది ఏంటంటే ఓహో ఆ కర్రీని వంకాయ బజ్జీ అంటారు అని. ఇదిగోండి బాగుంటుంది, హెల్తీగా ఉంటుంది అనమాట. వంకాయలు, కొన్ని టమాటాలు, కొంచెం ఆనియన్స్ వేసేసి, కొంచెం వాటర్ వేసి, కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసేసి మంచిగా మగ్గనివ్వాలి దగ్గర వరకు. మంచిగా మగ్గిన తర్వాత దాన్ని మంచిగా స్మాష్ చేయాలి. పప్పు గుత్తితో కానీ లేదంటే గుంటె గడ్డతో కానీ మంచిగా స్మాష్ చేసేస్తే కర్రీ మాత్రం సూపర్గా ఉంటుంది. తర్వాత దానికి కావాలంటే తాలింపు వేసుకోవచ్చు, లేదు మనం ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసామంటే తాలింపు కూడా అవసరం లేదు. తాలింపు లేకపోయినా బాగుంది, నాకు ఇది తాలింపు పెడితేనే బాగుంది అన్నట్టు ఏమనిపించలేదు, తాలింపు పెట్టకపోయినా బాగుంది. కొన్ని పచ్చిమిరపకాయలు కూడా తీసుకుందాము. కొంచెం ముదిరిపోయినవి ఉన్నాయి కదా, అవి తీసుకుందాం, మరి కానివి తీసుకోకుండా. ఇదిగోండి అన్ని మొక్కలకి పేస్ట్ బాగా వచ్చింది. పచ్చిమిర్చికి మధ్యలో అబ్బాయి ఏం పేస్ట్ రాకుండా మంచిగా హెల్తీగా ఉంటున్నాయి అనుకున్నాను. నువ్వు అలా ఇలా హ్యాపీగా ఫీల్ అవుతావు, మేమున్నాం కదా నీ వెనకాలే అని మళ్ళీ పేస్ట్ అయితే స్టార్ట్ అయిపోయింది. నువ్వేం హ్యాపీగా ఫీల్ అవ్వకలే, మర్చిపోయాను అనుకుంటున్నావా, మేమేం మర్చిపోలేదులే, ఉన్నాం ఉన్నాం అనేసి మళ్ళీ అయితే వచ్చేసింది. మిరప పూత కూడా స్టార్ట్ అయింది మళ్ళీ. మొక్కలకైతే స్ప్రే చేయడానికి రైస్ వైన్ సారీ పుల్లటి మజ్జిగనైతే తీసుకున్నాను. పుల్లటి మజ్జిగ స్ప్రే చేసుకుందాము. మనం ఏంటంటే ఏదైనా స్ప్రే చేసుకునే ముందు మొక్కలకి ఏమైనా కట్ చేసుకోవాల్సినవి, హార్ హార్వెస్ట్ చేసుకోవాల్సినవి ఏమైనా ఉంటే పువ్వులు కావచ్చు, కాయలు కావచ్చు, హార్వెస్ట్ చేసేసుకోవాలి. హార్వెస్ట్ చేసుకున్నాక అప్పుడు స్ప్రే చేసుకోవాలి. స్ప్రే చేశాక మినిమం ఒక ట్వెల్వ్ అవర్స్ వరకైనా మనం వాటిని తెంపకుండా ఉపయోగించకుండా ఉంటే బాగుంటుంది. మనం ఇచ్చేటువంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ అనేటువంటివి ఆ యొక్క ఈ యొక్క కాపు పైన ఉంటుంది కదా, పువ్వులైనా కాయలైనా, అందుకోసం మనం ముందే స్ప్రే చేస్తామనుకున్నప్పుడు ముందే తెంపేసి పెట్టేసుకోవాలి. ఈరోజు వంకాయ బుజ్జితో పాటు అదేంటి కోడిగుడ్డు పొంగనాలతో వేసే ఎగ్ కూరి ఎగ్ కర్రీతో పాటు ఈ యొక్క కర్రీ చేసుకుందాం, బాగుంటుంది. దొండకాయలు మొన్న కూడా కొన్ని తెంపాను అవి. ఈ యొక్క టమాటాలు కాయల్లాగా ఉన్నా కానీ కమ్మగా ఉంటాయి. ఇంకోండి ఇగోండి ఈ సైడ్ అయితే మొత్తం అంతా ఆకులన్నీ రాలిపోయినాయి, ఇంకా ఆకులు అయితే ఏమీ లేవు.
దీనికి మొన్న పూత వచ్చింది కానీ అంతా రాలిపోయింది. ఇంకా మళ్ళీ పూతనైతే ఎక్కడ కనిపించట్లేదు. ఇదిగోండి ఇలా ఆకులు ఏమైనా ముడుచుకుపోయినట్టు అలా ఉంటే తెంపేసేయాలి. అప్పుడు చెట్టు హెల్దీగాను హ్యాపీగాను ఉంటుంది. ఇదిగోండి మంచి ఇక్కడ ఉన్నటువంటి పూత రాలిపోయింది. నైట్ నా ఫోన్లో ఛార్జింగ్ అయిపోయినట్టుంది, నేను మర్చిపోయాను. పెడదామనుకున్నాను, పొద్దున్న లేసాక పెట్టుకుందాం అనుకున్నాను. ఇక మన బుజ్జి కాకరకాయలు చూడండి, ఎంత హ్యాపీగా అనిపిస్తుంది తెలుసా. మన తోటలో ఇలా ఏమన్నా మంచిగా హెల్దీగా ఏమైనా వస్తే. ఇదిగోండి కాకరకాయలు, ఇంకోటి అక్కడ ఒకటి ఉంది, ఇంకొకటి కూడా ఆ ఏరియాలో ఇక్కడ ఉండాలి, ఉందో అక్కడ పైన ఉంది. ఇగో ఇక్కడ ఒకటి ఉంది, బాగానే వస్తుంది. తర్వాత తులసి మొక్కలు కూడా మనకి అంత ఎండిపోయినట్టు అనిపించినప్పుడు కొమ్మలు కట్ చేసేయాలి. కొమ్మలు కట్ చేస్తే మళ్ళీ కొత్త చిగురు వస్తాయి చూడండి. అన్ని తులసి కొమ్మలకి మనము తులసి మాల చేసుకున్నప్పుడు దళాలు కట్ చేసుకున్నాం కదా, కొమ్మలు కొమ్మలు, మళ్ళీ సైడ్కి వెళ్ళి మంచి బ్రాంచెస్ వస్తున్నాయి. ఇదిగోండి దీనికి కూడా సైడ్కి వెళ్ళి మంచి బ్రాంచెస్ వస్తున్నాయి. ప్రతి మొక్క ఏంటంటే మనము కట్ చేసినా కానీ మళ్ళీ సైడ్కి వెళ్ళి బ్రాంచెస్ వస్తాయన్నమాట. ఇదిగోండి టమాటా చెట్టునైతే మస్తు పొడవుగా ఉన్నాయి కదా, అందుకనే అటు సైడ్కి వేసేసాను గోడ పైనకి వెళ్ళి. ఇంకా దీనికి సపోర్ట్ లేని అక్కడ ఉన్న చెట్టుకేమో అక్కడ కట్టేసాను. ఇంత పెద్దగా అయింది చూడండి, మన షెడ్ ఎంత పెద్దగా ఉందో అంత పెద్దగా అయింది. తర్వాత ఆకులకి ఏమైనా పురుగు వచ్చిందా ఏంటో చెక్ చేసుకోవాలి. మన పురుగు వచ్చి నుండి తీసేసాను, ఇప్పుడైతే ఇంకేం పురుగు లేదు. మనం ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి, అప్పుడే మొక్కలు మంచి హెల్తీగా పెరుగుతాయి. అదొకటి గుర్తుంచుకోండి. ఇంకొకటి చూపిస్తాను రండి.